నమస్తే, కథామాలికకి స్వాగతం. ఇవాళ ఈనాడు ఆదివారంలో ప్రచురించిన ఓ చక్కటి కథ కష్టం వృథా పోదు చెప్పుకుందాం. దేవగిరికి రాజు శివానందుడు. ఆయన మంత్రి శేషగిరిది కపట బుద్ధి. రైతు సీతయ్య పొలం పక్కనే మంత్రిది కూడా ఉండేది. చాలా ఏళ్ల క్రితమే కొన్నా అస్సలు పట్టించుకునేవాడు కాదు. ఒకసారి మంత్రికి పొలం గుర్తొచ్చి వెళ్ళి చూస్తే అదంతా పిచ్చి మొక్కలు, రాళ్ళు, రప్పలతో నిండిపోయింది. దీన్ని శుభ్రం చేయటానికి చాలా సమయం పడుతుంది, ఖర్చు కూడా భారీగా అవుతుంది. ఇప్పుడు ఎలా అనుకున్నాడు. అంతలో పక్కనే ఉన్న సీతయ్య పొలం పచ్చగా కళకళలాడుతూ కనిపించింది. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు మంత్రి. అక్కడే పనిచేసుకుంటున్న సీతయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి నేను పట్టించుకోవటం లేదని నా పొలంలోనే పంటేశావు అన్నాడు. కంగారు పడ్డ రైతు, మీరు పొరపాటు పడుతున్నారు, ఇది నా పొలమే, ఎన్నో ఏళ్లుగా ఇందులో వ్యవసాయం చేసుకుంటున్నాను అన్నాడు. లేదు లేదు, అదిగో పక్కన రాళ్ళు పిచ్చి మొక్కలతో కనిపిస్తోందే అదే నీది అన్నాడు మంత్రి. దాంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. సీతయ్య వెంటనే న్యాయం కోసం మహారాజు దగ్గరికి నడుచుకుంటూ బయలుదేరాడు. గుర్రబండి అవడంతో అతడికంటే ముందే శేషగిరి మహారాజు దగ్గరికి చేరుకుని, రాజా, నా పొలాన్ని సీతయ్య ఆక్రమించాడు, పక్కనే ఉన్న అడవి లాంటి పొలం నాదంటున్నాడు అంటూ నమ్మబలికాడు. మంత్రి మాటలు నమ్మిన రాజు ఆ పొలాన్ని వదిలేయమన్నాడు సీతయ్యని. మరో దారి లేక ఆ రాళ్ల పొలాన్ని సాగు కనువుగా మార్చుకోవాలనుకున్నాడు సీతయ్య. నెల రోజులు కష్టపడి పంట వేసేందుకు సిద్ధం చేశాడు. ఒకరోజు మహారాజు మంత్రి పక్క రాజ్యానికి వెళ్ళి తిరిగొస్తున్నారు. ఇంతలో దారి పక్కనే సీతయ్య కొత్తగా పంటేస్తున్న పొలంతో పాటు ఇంతకు ముందు వేసిన చేను కూడా నీరు పెట్టడం రాజు గమనించాడు. సీతయ్య, ఆ పొలం నీది కాదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు నువ్వు అందులోకి వెళ్తున్నావు అని ప్రశ్నించాడు రాజు. మహారాజా, ఆ పొలాన్ని మొదటి నుంచి నేనే చేస్తున్నాను. నీళ్లు లేక కోతకొచ్చిన పంటంతా ఎండిపోవటం చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది. దాన్ని ఇప్పుడెవ్వరూ పట్టించుకోవటం లేదు, అందుకే నీరు పెడుతున్నా అని బదులిచ్చాడు. చేనును ఎందుకు పట్టించుకోవటం లేదు అంటూ పక్కనున్న మంత్రిని ప్రశ్నించాడు రాజు. అందుకు మంత్రి తడబడుతూ పొంతన లేని సమాధానాలు ఇచ్చాడు. రాజుకు విషయం అర్థమై గట్టిగా నిలదీశాడు. రాజా, నన్ను క్షమించండి, రాళ్లున్న పొలమే నాది. దాన్ని శుభ్రం చేయలేక బాగున్న సీతయ్య పొలాన్ని ఎలాగైనా కాజేయాలనుకున్నాను. అందులోని పంటతోటి లాభం కూడా పొందొచ్చనే దురాశతో మీకు అబద్ధం చెప్పాను అంటూ తప్పు ఒప్పుకున్నాడు. నమ్మక ద్రోహానికి పాల్పడిన మంత్రిని రాజ్యాన్ని నుంచి బహిష్కరించాడు రాజు. ఆ పొలాన్ని తిరిగి సీతయ్యకి అప్పగించాడు. సంతోషంతో రాజుకు నమస్కరించాడు సీతయ్య. కష్టం ఎప్పటికీ వృధా పోదు, అలాగే మోసం కూడా ఎక్కువ కాలం దాగదు. కథ బాగుంది కదండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.